The lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పత్రికా పాఠ్యభాగము అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. దేవుడు క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈ యొక్క వాక్యమును మనము గమనించినట్లయితే అపోస్తులుడైన పౌలు గారు తనకు ఫిలిప్పీయులు అందించిన సహాయమును జ్ఞాపకము చేసుకొని వారిని దీవించుచు ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు మహిమ ఆధ్యాత్మిక అవసరతలను తీర్చును. ఆధ్యాత్మిక అవసరతలు ఏవి అంటే రక్షణ, సమాధానము, నిత్య జీవము అనే వాటిని యేసుక్రీస్తు యొక్క మహిమ మనకి ఇస్తూ ఉన్నది. గనుక ప్రప్రథమముగా నీవు దేవుని మహిమను నీవు కోరుకోవాలి. ఆ మహిమ కొరకు నీవు అపేక్షించాలి. అప్పుడు ఆయన తన మహిమలో నీ ప్రతి అవసరమును తీరుస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా రాజ్యమును నా నీతిని మొదట మీరు వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడునని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. మనము మొదటిగా దేవుని యొక్క రాజ్యమును ఆయన నీతిని మనము వెదకగలిగితే దేవుడు మన ప్రతి అవసరమును తీరుస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు మన అవసరతలు తీర్చాలంటే మొదటిగా యేసుక్రీస్తు నందున్న మహిమను మనము నమ్మాలి. నీవు నమ్మిన ఎడల దేవుని యొక్క మహిమను చూతువని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. మనము నమ్మితే ఆయన కార్యాలు మన ఎడల వెల్లడి అగుతాయని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తు యేసునందున్న మహిమను పొందాలి. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారంట. మనము పాపము చేసిన యెడల దేవుని మహిమను మనము పొందలేము. మనం ఎప్పుడైతే పాపము లేకుండా పరిశుద్ధముగా జీవిస్తామో అప్పుడు క్రీస్తు యేసునందున మహిమను మనందరము పొందుకునే వారముగా ఉన్నాము. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తు యేసునందున్న మహిమను గూర్చిన నిరీక్షణను ఉంచాలి. ఎప్పుడైతే మనము ఆయన మహిమను గురించిన నిరీక్షణ మనము కలిగి ఉంటామో అప్పుడు దేవుని యొక్క మహిమలో ప్రతి ఒక్క అవసరము తీర్చబడుతూ ఉందని ఈ యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచిండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచు ఉన్నామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనము దేవుని యొక్క కృపయందు ప్రవేశము గలవారమై ఆయన విశ్వాసంలో నిలిచి ఉంటే గనక ఆయన మహిమను గురించిన నిరీక్షణను మనము కలిగి ఉంటామని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు మన అవసరతలను తీర్చాలంటే మనము ముందుగా ఆయన మహిమను కోరుకోవాలి. ఆయన మహిమ కొరకు మనము అపేక్షించాలి. ఆయన యొక్క మహిమలో ఆయన యొక్క విశ్వాసంలో మనము నిరీక్షణ కలిగి జీవించినప్పుడు దేవుడు క్రీస్తు యేసునందు నా ప్రతి అవసరము కూడా దేవుడు తీరుస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనము వెదికి ఆయన మహిమ కొరకు మనము ఎదురు చూచే వారముగా ఉండలాగన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచూ ఉన్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభు. ఈ ఉదయకాలంలో తండ్రి, క్రీస్తు యేసునందున్న మహిమలో మీ ప్రతి ఒక్క అవసరమును తీరుస్తానని నీ యొక్క వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచి మాతో ప్రభు మాట్లాడినందులకు నీకు స్తోత్రములు. నీవు తండ్రి మా అవసరతలను తీర్చాలంటే ప్రభు మేము ఏ విధముగా జీవించాలో తండ్రి మాకు నేర్పిన విధానానికే నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. ఈ దినమంతయుని చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచండి. నీ మహిమ కొరకు ఎదురు చూచే వారంగా ఉండడానికి సహాయం దయచేయమని, అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.